Hi అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ నేతి అరిసెల్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ నేతి అరిసెల్ని ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా వీడియోలో మీకు క్లియర్గా చూపించాను. ఆ వీడియో లింక్ కావాలి అంటే ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ అరిసెలు ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొలతలు ఎప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. బియ్యం ఎంత నానబెట్టాలి, నానబెట్టిన బియ్యాన్ని ఎన్ని గంటల పాటు నానబెట్టుకోవాలి, అలాగే పిండి ఎలా పట్టించుకోవాలి, ఆ తర్వాత ఏ బెల్లం తీసుకోవాలో, తీసుకున్న బెల్లంతో పాకం ఎలా ప్రిపేర్ చేస్తే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయో వీడియోలో క్లియర్గా మెన్షన్ చేశాను. ఆ వీడియో లింక్ని ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, కావాలి అంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. యాజ్ it ఈజ్గా ఆ వీడియో ఫాలో అయ్యారు అంటే పర్ఫెక్ట్ అరిసెల్ని ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వేసే ప్రతి అరిసె కూడా చాలా బాగా ప్రిపేర్ అవుతుంది. అరిసెకి ఎక్కడ కూడా రంధ్రాలు పడకుండా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఇలా ప్రిపేర్ చేసిన అరిసెలు కనీసం 10-15 రోజుల పాటు నిల్వ చేసుకుని హ్యాపీగా తినేయచ్చు. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ నేను కేజీ బియ్య పిండితో అరిసెలు ప్రిపేర్ చేశాను. మీడియం సైజు ఉండే అరిసెలు 40 వరకు ప్రిపేర్ అయ్యాయండి. చూశారు కదా, అరిసెకు కూడా ఎక్కడ కూడా రంధ్రాలు పడకుండా చాలా బాగా వచ్చాయి. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అంతే అండి. Thank you for watching.